ఎనికి రావాలన్నా గోవర్ధన కొంచెం ఎనికి రాండి.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్. నాయకత్వం, నారా లోకేష్ నాయకత్వం, నారా మోడీ నాయకత్వం, మోడీ నాయకత్వం, మోడీ నాయకత్వం. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. వర్ధిల్లాలి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
వ్యవస్థాపక అధ్యక్షులు నందమూరి తారక రామారావు గారికి ఘనమైన నివాళులు అర్పిస్తూ తెలుగు జాతి కోసం ప్రపంచవ్యాప్తంగా ప్రపంచం నలుమూలలా తెలుగు జాతి ఆత్మగౌరవాన్ని చాటి చెప్పిన గొప్ప మహనీయుడు ఎన్టీ రామారావు గారు. సూర్యచంద్రులు ఉన్నంత వరకు కూడా తెలుగు జాతి ఉన్నంత వరకు తెలుగుదేశం పార్టీ ప్రజల గుండెల్లో చిరస్థాయిగా గూడు పెట్టుకునే విధంగా చేసిన మనిషి గొప్ప మహనీయుడు ఎన్టీ రామారావు గారు. 9 నెలల అనతి కాలంలో పార్టీని స్థాపించి అధికారంలోకి తీసుకొచ్చి దేశంలోనే పేద ప్రజల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం సంక్షేమం అనే నినాదాన్ని తీసుకొచ్చి 2 రూపాయల కిలో బియ్యం, జనతా వస్త్రాలు, పక్కా ఇళ్ల నిర్మాణానికి నాంది పలికిన నాయకుడు ఎన్టీ రామారావు గారు. ఈరోజు ఆయన చూపిన బాటలో దేశంలోని అన్ని రాజకీయ పార్టీలు కూడా సంక్షేమాన్ని మొదలుపెట్టి ఈరోజు ప్రతి రాష్ట్రంలో కూడా పేద ప్రజల కోసం సంక్షేమాన్ని అమలు చేస్తున్న పరిస్థితిని చూస్తున్నామంటే అది ఎన్టీ రామారావు గారి మనసులో నుంచి వచ్చిన ఆలోచన, బడుగు బలహీన వర్గాల కోసం, పేద ప్రజల కోసం.
ఎన్నో రాష్ట్రంలో ఎన్నో సంస్కరణలు తీసుకొని వచ్చాడు. పేద ప్రజల కోసం పక్కా ఇళ్ల నిర్మాణాన్ని చేసి ఈరోజు కూడా ఆ ఇళ్లను చూస్తే ఎన్టీఆర్ ఇల్లు అని చెప్పి గొప్పగా చెప్పుకుండే పరిస్థితులు ఉన్నాయి. అటువంటి నాయకుడు ఈరోజు మన మధ్య లేకపోవడం చాలా బాధాకరం. ఆయన ఏ సంస్కరణలు చేశాడో, ఏ సంక్షేమాన్ని మొదలుపెట్టాడో దాన్ని మరింత పదును పెట్టి ఈరోజు 27 సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా నారా చంద్రబాబు నాయుడు గారు కూడా అవన్నీ కొనసాగిస్తూ ఆ పార్టీని పేద ప్రజల గుండెల్లో గూడు కట్టుకునే విధంగా భవిష్యత్తులో నేనున్నా నీ పార్టీకి నాయకుడిని అని చెప్పి నారా లోకేష్ గారు కూడా ఈరోజు ముందుకొచ్చారు. ఈ పార్టీని ప్రతిపక్షాలు ఏవేవో ఒకసారి అధికారం పోతానే భూస్థాపితం చేయాలనే వాళ్ళ కలలన్నీ కూడా కలలుగానే మిగిలిపోతాయి. తెలుగుదేశం పార్టీ పేద ప్రజల గుండెల్లో, బడుగు బలహీన వర్గాల గుండెల్లో, తెలుగు జాతి గుండెల్లో ఎప్పటికీ చిరస్థాయిగా నిలిచి ఉంటుంది తెలుగుదేశం పార్టీ. రాబోయే ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఖచ్చితంగా ఎన్డీఏ భాగస్వామ్య పక్షంగా రాష్ట్రంలో ఘన విజయం సాధించబోతోందనే దానికి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఆవిర్భావ దినోత్సవంలో పాల్గొన్న కార్యకర్తల ఉత్సాహం చూస్తూ ఉంటే తెలియపరుస్తూ ఉంది. రేపు రాబోయేది తెలుగుదేశం ప్రభుత్వం. ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎన్టీఆర్కు ఈ విజయమే ఘనమైన నివాళులు అర్పించే విధంగా మేమందరం కూడా తెలుగుదేశం పార్టీకి కష్టపడతాము ప్రతి కార్యకర్తలాగా అని చెప్పి మీకు అందరికీ తెలియజేస్తున్నాం.
తెలుగుదేశం పార్టీ 1982వ సంవత్సరంలో తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం ఈ రాష్ట్రానికి, ఈ దేశానికి, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి తెలుగు వారు మాట్లాడే వారందరికీ కూడా ఒక ధృవతార నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం 9 నెలల కాలంలోనే కాంగ్రెస్ పార్టీని కూకటి వేళ్లతో పెకిలించిన ఘనత తెలుగుదేశం పార్టీది. అదేవిధంగా ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు ప్రవేశపెట్టినటువంటి నాయకుడు ఎన్టీ రామారావు గారు. అసలు ఈ దేశంలోనే పెన్షన్ అనే విధానం లేదు, కానీ ఎన్టీ రామారావు గారు ఆ కాలంలో 30 రూపాయల పెన్షన్ విధానాన్ని ప్రవేశపెట్టిన ఘనత తెలుగుదేశం పార్టీది. ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు, బీసీలకు రాజ్యాధికారం ఇచ్చినటువంటి ఘనత ఎన్టీ రామారావు గారిది, తెలుగుదేశం పార్టీది. అదేవిధంగా కడప జిల్లాలో చాలా మంది అడుగుతా ఉన్నారు తెలుగుదేశం పార్టీ ఏమి చేసిందని. మేము ఒకటే చెప్తా ఉన్నాం, దగ్గరలో ఉన్నటువంటి ముద్దనూరు థర్మల్ పవర్ ప్రాజెక్టు ఆ కాలంలోనే ఎన్టీ రామారావు శంకుస్థాపన చేసి ఈరోజు రాయలసీమకి తలమానికంగా ఉన్నటువంటిది ఆర్టీపీపీ అని చెప్తా ఉన్నాం. అలాగే కృష్ణా జలాల్లో చాలా మంది చెబుతా ఉన్నారు, గతంలో ఎన్నో పార్టీలు జరిగాయి, ఎన్నో ఉద్యమాలు జరిగినాయి, కానీ ఎన్టీ రామారావు గారు.